న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ రోజున మా హస్బెండ్ని అందరితో కలిసి భోజనం చేయమంటే చేయకుండా అటు ఇటు తిరుగుతూ పనులన్నీ చూసుకున్నాక ఒంటరి పక్షిలాగా భోజనం చేయడం స్టార్ట్ చేశారు. మా హస్బెండ్కి కంపెనీ ఇస్తానని మా బాబు కూడా తినేవాళ్ళగా ఫుడ్ పెట్టించుకున్నాడే తప్ప కొంచెం కూడా తినలేదు. నాకు బిర్యానీ ఇష్టమని మా హస్బెండ్ ముందుగానే సైడ్ చేశారు. మా పిల్లలందరూ కేక్ని నేనంటే నేను కట్ చేస్తానని తెగ పోటీ పడుతున్నారు. వీళ్ళు మాట వినేలా లేరని వెంటనే కేక్ని అయితే తీసేశాము. మేము మా బాబుతో కలిసి హ్యాపీగా న్యూ ఇయర్ అయితే మా లైఫ్లోకి ఎంటర్ చేసేసాము. మా పిల్లలందరూ క్రాకర్స్కి బదులు సౌండ్లు చేస్తూ న్యూ ఇయర్ విషెస్ చెప్తున్నారు. మా వాడికి న్యూ ఇయర్ ఏంటో తెలియదు కానీ అందరికీ విష్ చేస్తానని మైక్ తీసుకొని మరి వాడి భాషలో హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్తున్నాడు. మా పిల్లలందరూ న్యూ ఇయర్ విషెస్ చెప్తానని మైక్ కోసం తెగ పోటీ పడుతున్నారు. మా వాడికి చాక్లెట్ తిని తిని విరక్తి వచ్చినట్టుంది. కేక్ అంతా వాళ్ళ నాన్నకి పెట్టేశాడు. మా హస్బెండ్ కేక్ తినిపిస్తుంటే మొదటిసారి నాకు వద్దు అని చెప్పాడు. ఈ ఆంటీ గారు అయితే మాకంటే ఫుల్ జోస్తో స్టెప్పులు అయితే వేసేస్తున్నారు. డాన్స్ వేయడం రాని నా చేత కూడా మా వాళ్ళు డాన్స్ అయితే చేయించారు. మా వాడికి ఈ స్టిక్స్ ఎక్కడ దొరికాయో తెలియదు కానీ స్టేజ్ ఎక్కి మరీ కోలాటం ఆడేస్తున్నారు. లాస్ట్ అండ్ ఫైనల్గా మేమందరం కలిసి అపార్ట్మెంట్ మారుమోగేలాగా హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పేసుకున్నాము. ఈ పాప డాన్స్ వేస్తుంటే మా వాళ్ళు ఈ పాప వేసే స్టెప్స్ చూసి కాపీ కొట్టి మరీ డాన్స్ చేసేస్తున్నారు. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్నది జరగాలని కోరుకుంటూ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.